ఇవాళ ap cabinet భేటీ కానుంది. అసెంబ్లీ సమావేశాలు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్, కొత్త ఇసుక పాలసీ, తల్లికి వందనం విధి విధానాలపై మంత్రివర్గం చర్చించనుంది. అలాగే కొత్త ఎక్సైజ్ పాలసీ, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ఆర్థిక సహాయంపై కేబినెట్లో నిర్ణయాలు తీసుకోనున్నట్లు సమాచారం. ఇవాళ ap cabinet భేటీ కానుంది. అసెంబ్లీ సమావేశాలు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్, కొత్త ఇసుక పాలసీ, తల్లికి వందనం విధి విధానాలపై మంత్రివర్గం చర్చించనుంది. అలాగే కొత్త ఎక్సైజ్ పాలసీ, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ఆర్థిక సహాయంపై కేబినెట్లో నిర్ణయాలు తీసుకోనున్నట్లు సమాచారం. దీనిపై మరింత సమాచారం ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి.
సుధాత్రి, ఈ రోజు ap cabinet సమావేశం మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పైన కీలకమైనటువంటి చర్చ జరిగేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కేవలం మూడు నెలలకు మాత్రమే ప్రతిపాదనలు పెట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు నూతనంగా బాధ్యతలు చేపట్టేటువంటి కూటమి ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ కి సంబంధించినటువంటి బడ్జెట్ పై చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక ఆర్థిక పరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి కీలక నిర్ణయాలు కూడా బడ్జెట్ లో ఉండేటువంటి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఇక ఇసుక ఇసుకకు సంబంధించినటువంటి కొత్త పాలసీని కూడా కేబినెట్ ఆమోదం తెలపబోతోంది. ఇక తల్లికి వందనం పేరుతో విధి విధానాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా కేబినెట్ లో చర్చించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే తల్లికి వందనం, ఇసుక ఈ రెండు చాలా కీలకమైనటువంటి అంశాలుగా చెప్పుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఈ రెండు అంశాలు కూడా చాలా కీలకంగా మారిపోతున్నాయి. కొత్త ఇసుక పాలసీ, తల్లికి వందనం విధి విధానాలకు రూపకల్పనలో కూడా కేబినెట్ పై కేబినెట్ లో చర్చించేటువంటి అవకాశం ఉంది. ఇక దీంతో పాటు ఎక్సైజ్ పాలసీకి సంబంధించి కొత్త ఎక్సైజ్ పాలసీని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త ఎక్సైజ్ పాలసీని అమల్లోకి తీసుకొస్తామని చెప్పి చెప్పారు. ఈ అంశంపై కూడా చర్చించేటువంటి అవకాశం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో టీడీపీ ప్రభుత్వం హయాంలో ఉండగా మద్యం దుకాణాలన్నీ కూడా వేలం వేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు అదే అంశాన్ని మళ్ళీ తెరమీదకి తీసుకొచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎక్సైజ్ పాలసీకి సంబంధించినటువంటి అంశం పైన కూడా ఒక క్లారిటీ వస్తుందన్నటువంటి ఒక అభిప్రాయం ఉంది. ఇంకా ఇటీవల జరిగినటువంటి బ్యాంకర్ల సమావేశం బ్యాంకర్ల సమావేశంలో కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. వాటిని కూడా కేబినెట్ ముందు ఉంచాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి కేబినెట్ లో వాటిని ప్రతిపాదనలు కేబినెట్ ముందు ఉంచుతారు. కేబినెట్ ఆమోదం తర్వాత బ్యాంకర్లతో తీసుకున్నటువంటి సమావేశానికి సంబంధించినటువంటి నిర్ణయాలపైన కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక వీటితో పాటు అత్యంత కీలకమైనది నిధులకు సంబంధించినటువంటి అంశం. నిధులు కావాల్సినటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఏపీ ప్రభుత్వం నిధులకు సంబంధించినటువంటి వ్యవహారంలో తన సీరియస్ గా వ్యవహరిస్తుంది. సో ఇప్పుడు వాటిని దృష్టిలో పెట్టుకుని కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు, ఆర్థిక సహాయం పైన కూడా కేబినెట్ లో కీలకమైనటువంటి చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రోజు chandrababu ఢిల్లీ వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఎలాంటి అంశాలను చర్చించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది, కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలను ఎలా ఒప్పించాల్సినటువంటి అంశం ఉంటుంది. వీటన్నిటిపైన కూడా కేబినెట్ లో చర్చించేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Sudhatri.
Right, thank you Harish.